అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్, అభివృద్ధికి మారుపేరు, మంత్రి పదవికి వన్నె తెచ్చిన స్ఫూర్తి ప్రదాత, మంచితనానికి నిలువెత్తు నిదర్శనం, లీడర్కి కరెక్ట్ కటౌట్, పేద పిల్లలకి భవితను ఇవ్వాలని బీఆర్సీని ఇంటర్నేషనల్ స్కూల్గా మార్చి ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు తోడుగా నిలబడి నెల్లూరుని రాష్ట్రంలోనే నంబర్ వన్ దిశగా రూపుదిద్దుతూ రాష్ట్ర మంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి ఐకాన్గా తయారు చేయాలని కంకణం కట్టుకున్న మా మంత్రి, మనందరి స్ఫూర్తి ప్రదాత శ్రీ పొంగూరు నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ అరవ మంజుల, మూడు నాలుగు ఐదవ డివిజన్ టీడీపీ మహిళా క్లస్టర్ ఇన్ఛార్జ్.
నారాయణ గారే ప్రజల కండా దండ.
nellore నగరంలో మంత్రి నారాయణ జన్మదిన వేడుకలు అయితే అంబరాన్ని అంటాయని చెప్పి చెప్పొచ్చు. అందులో భాగంగా మూడు, నాలుగు, ఐదు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ మనతో ఉన్నారు మంజుల గారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, ఇక్కడ సంబరాలు ఏ విధంగా జరిగాయి?
నారాయణ గారు సార్ పుట్టినరోజు ఎక్కడ ఈరోజు ఈ విధంగా జరగద్దని నేను అనుకోలేదు, కానీ చాలా గొప్పగా జరిగింది. మాకు నైట్ అప్పటికప్పుడు చెప్పారు, కానీ చెప్పినా కూడా మా ఏరియాలో జనము నేను వచ్చి ఇట్ట జరుగుతుంది మీరు రావాలా అనని ఒక మాట అనగానే మన కార్యకర్తలు కాకుండానే మన ప్రజలందరూ వచ్చారు. అప్పటికప్పుడు మన కార్యకర్తలు వచ్చారు. కానీ ఈ విధంగా వస్తారని నేను అనుకోలేదు కూడా, ఫెయిల్ అయిపోతాను అనుకున్నాను. లాస్ట్ సమయంలో నేను బాగా సంతోషపడ్డాను. విజయభాస్కర్ సార్ రావడం కానీ, ద్వారకా సార్ కానీ రావడం కానీ, లెంకలెంకారెడ్డి అన్న రావడం కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. అందుకని నారాయణ సార్కి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. నారాయణ సార్ గారు, నీకు జన్మదిన శుభాకాంక్షలు సార్.
అలాగే మూడు, నాలుగు, ఐదు డివిజన్లో ప్రముఖంగా జరిగిన అభివృద్ధి పనుల గురించి చెప్పాల్సి వస్తే,
పోయిన ఐదు సంవత్సరాలలో నేను ఒక డ్రైనేజ్ కాలువ అడిగాను. నాకు ఎవరు కానీ నాకు సహకరించలేదు, నాకు వేయలేదు. అప్రూవల్ అయిన కాలువ కూడా నాకు వేయకుండా ఆపారు. నారాయణ సార్ మంత్రి అవ్వగానే నీకేం కావాలమ్మా అని అడిగాడు. మా ఇంటికి వచ్చినప్పుడు సార్ నాకేమొద్దు, మా ఇంటి ముందు కాలువ కావాలని నేను అడిగాను. అడగంగానే సార్ వెంటనే ముందు మంత్రి అవ్వగానే ప్రమాణ స్వీకారం జరగంగానే ఫస్ట్ మా ఇంటి ముందు కాలువ వేశాడు. దానికి మా కాలువే కాదు, అక్కడ చాలా పనులు చేశాడు. ఈ విధంగా ఇప్పుడు రోడ్లు కానీ మా ఏరియాలో అప్పుడు ఆ విధంగా ఉండేది కాదు, ఆ విధంగా ఉండేది కాదు, ఆ విధంగా చేయలేదు. ఇప్పుడు ఎంతో బాగా చేశాడు, క్లియర్ చేశారు, అవన్నీ శుభ్రంగా చేశారు ఆ పనులన్నీ. ప్రతి డివిజన్లో ఏ డివిజన్లో అన్నా పట్టినా కోటి రూపాయలు తక్కువ లేకుండా పార్కు కట్టున్నారు. ఈ ఎక్కడైనా సరే పిల్లకాయలు పోతే చిల్డ్రన్స్ పార్కుకి కానీ ఎక్కడో పోయి ఆడుకునే పిల్లకాయలు. ఇప్పుడు ఏంటంటే ఆదివారం అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా అన్నానికి కూడా రాకుండా కొంతమంది తల్లులైతే అదే డివిజన్లో ఆ పిల్లకాయలు అక్కడికి అన్నం తీసుకొని వెళ్ళి అక్కడే తినిపించుకుంటూ అక్కడే ఆడుకుంటుంటారు. కానీ కొందరు ఎవరో ఇంటికి వెళ్ళి ఆడుకుంటారు. కానీ ఏంటంటే ప్రతిరోజు ఉదయం వాకింగ్ చేసేవాళ్ళు కానీ సాయంత్రం వాకింగ్ చేసేవాళ్ళు కానీ బాగా ఆనందంగా ఉన్నారు. మేము అప్పుడప్పుడు పోయి ఎంక్వైరీ చేస్తాము, ఎట్టుంది అని అంటే ఎంతో సంతోషం. అక్కడైతే మేము ఎక్కడికో పోయి వాకింగ్ చేయాల్సి ఉండేది, రోడ్ల మీద చేయాల్సి ఉన్నాం చేస్తున్నాము. ఇప్పుడైతే నారాయణ సార్ పుణ్యమా అంట ఈ డివిజన్లలో ఇక్కడ ఈ డివిజన్లలో ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాము అని అని చెప్తున్నారు, పార్కులో చేస్తున్నాము అని అని చెప్తున్నారు. మాకు ఎప్పుడైనా ఏ మంత్రి కాడికైనా ఎవరైనా పోవాలంటే ఆ ఆ ఏరియాలో ఉండే పెద్ద కాడికి పోయి సార్ మేము పలానా వాళ్ళని కలవాలా, మాకు పలానా పని చేసి పెట్టాలా అని అడుగుతారు. కానీ అయితే మాకు ఆ అవకాశం లేదు. ఏదంటే మాకు వారంలో రెండు సార్లు మా సార్ని కలిగే కలిసే అవకాశం మా సారే మాకు పిలిచి ఇస్తాడు. కాబట్టి నాకు తెలిసి నేను రెండు వేల మూడు నుంచి నేను టీడీపీలో ఉండాను, నేను ఎక్కడికి పోలేదు. రెండు వేల పద్దెనిమిదిలో నేను వర్క్ చేయలేదు. అయినా కూడా నన్ను ఎవరూ గుర్తించినంత ఇదిగా నన్ను గుర్తించాడు నారాయణ సారు. ఒక్క ఏదైనా సరే ఏ కార్యకర్త అయినా ఏ ప్రజలైనా ఎవరైనా పోయి నాకు ఈ పని కావాలా అని అడిగితే నారాయణ సార్ లేదు కాదు అని అనకుండా చేసి పెట్టే నాయకుడు, మంత్రి. మేము కావాలనుకుంటే ఇంకా ఎక్కువ చేసుకుంటాం నారాయణ సార్ గారిని. మళ్ళా మళ్ళా మాకు నారాయణ సార్ కావాలా. ఇట్లాంటి నాయకుడిని అయితే నేను చూడలేదు, చూడను కూడా. ఇంకా ఎవరు మా డివిజన్లో మా ఏరియాలో మా కార్యకర్తలకి ఎవరికి ఇబ్బంది అయినా సరే ప్రతి ఒక్కరికి ఒక చెక్కు అనేది ఒకటి పెట్టాడు మాకు. మాకు ఎవరికైనా సరే నా మా మహిళా శక్తులకైనా మా మా డీజిల్లో ఎవరికైనా సరే నాకు అవసరము, నాకు హెల్ప్ కావాలా అని అంటే ఈరోజు నాకు ఇంత హెల్ప్ కావాలా అని అడిగితే ఆ హెల్ప్ చేస్తాడు. పిలిచి చెక్కులు ఇస్తాడు, తోపుడు బండ్లు ఇచ్చున్నాడు, వికలాంగులకి కుర్చీలు ఇచ్చున్నాడు. ప్రతి ఒక్కటి కూడా ఏదైనా సరే నిత్య అన్నదానం చేసినట్టు మూడు వందల అరవై ఆరు రోజులు వాళ్ళ ఇంట్లో భోంచేసి వచ్చేవాళ్ళమే మేమందరమే. ఎప్పుడైనా సరే మాకు అక్కడ ఏ లోటు మాకు లేదు, ఇంతవరకు లేదు. ఇంత గౌరవాన్ని ఇంత ఇదిని నేను ఇన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తుంటే నాకు ఎవరూ ఇవ్వలేదు. నారాయణ సార్ నన్ను గుర్తించాడు, నా కష్టాన్ని గుర్తించాడు, నన్ను అభిమానించాడు. ఎప్పుడైనా సరే నేను నారాయణ సార్కి రుణపడి ఉంటాను.
సో ఎప్పటికీ మంత్రి నారాయణకు రుణపడి ఉంటాము. ఏ అవసరం ఉన్నా కూడా వాళ్ళ గడప తొక్కితే కాదు, లేదు, జరగదు అనేటువంటి మాట ఉండదు. ఇంకా ఏదో మాట్లాడాలంట, చూద్దాం.
ఎవరైనా కానీ ఒక పార్కు, ఒక ఏదైనా ఒక వర్క్ ఇస్తే మేము వర్క్ ఇచ్చాము మీరు చేసుకోండి అనని మా సార్ ఎవరైనా అడుగుతారు. కాంట్రాక్టర్ ఇస్తే ఈ వర్క్ మీరు చేసుకోండి అంటారు. మా సార్ ఏంటంటే వర్క్ ఇస్తా అమౌంట్ ఇస్తాడు, మీరు చేసుకొని మీరు అభివృద్ధి కాండి, మగోళ్ళ కాడికి మీరేం తక్కువ కాదు, ముందు మీరు రాండి బయటికి, ఆడవాళ్ళు మగోళ్ళు ఉంటే అక్కడ ఉంటారు, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు, ముందు మగోళ్ళు ఆడవాళ్ళు వచ్చి మీరు మగోళ్ళలాగా పని చేసుకోండి అనని. ఇప్పుడు ఎక్కడన్నా ఇదివరకు ఆడవాళ్ళు ఇళ్లలో చూసేవాళ్ళము, ఇప్పుడు ఎక్కడన్నా సరే ఏ కాంట్రాక్టర్ చేసినా ఏ వర్క్ చేసినా ఎక్కడైనా సరే లేడీస్ పేరే మోగుతుంది. దీనికి కారణమైతే మా నారాయణ సారే, ఇంకెవ్వరు కాదు, ఇంకా కారు కూడా. నారాయణ సార్ గారు మాకు ఇప్పుడు మంచి గొప్ప అవకాశం ఇచ్చారండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి, ఎవరైతే చదువుకోలేని పిల్లలు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా ఒక స్కూలు, ఇయర్ స్కూల్ కట్టించి అదంతా బాగు చేపించి, నేను చదువుకున్న స్కూలు ఎప్పటికీ ఇది కాకూడదు, ఆ స్కూల్లో పిల్లలే ప్రయోజకులు అవ్వాలా, నా అంత పిల్లలు కావాలా పేద పిల్లలు అని చెప్పి సందు సందు గొంది గొంది వెతికి పూరిస్టుల పిల్లలు వెతికి ఆ పిల్లలందరినీ మా చేత ఎతికిచ్చి ఎతికిచ్చి కష్టపెట్టి సార్ కష్టపడతా ఈ విధంగా చేసి పిల్లకాయలకి స్కూల్ అనేది ఒకటి ఏర్పంచాడు. ఈ నెలలోనే పిల్లలకాయలకి స్కూల్ కూడా ఓపెన్ చేయబడుతుంది. ఆ తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారు. సొట్ల చుట్టేవాళ్ళు కానీ, ఇళ్లల్లో వర్క్ చేసేవాళ్ళు కానీ, బీడీలు చుట్టేవాళ్ళు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, విడాకులు తీసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషపడి, కానీ వాళ్ళకి బయటకు వచ్చి మాట్లాడే అవకాశం రాలేదు. కానీ వాళ్ళందరూ ఏమంటున్నారంటే రేపు స్కూల్ తీసిన తర్వాత మళ్ళీ మీరందరూ ఒకసారి రావాలా, మేము నారాయణ సార్ కాడికి ధన్య ధన్యవాదాలు తెలుపుకోవాలని అని చెప్పి మేము ఇల్లు తిరిగినప్పుడు ప్రతి ఒక్కరు మమ్మల్ని కోరారు. పిల్లలందరినీ స్కూల్లో చేర్చిన తర్వాత ఇంటింటికి పోయి మళ్ళా ఇదే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళందరి చేత నారాయణ సార్కి జన్ ధన్యవాదాలు తెలుపుతామని వాళ్ళు చెప్పారు. వాళ్ళ చే మళ్ళా నేను చెప్పిస్తాను. నారాయణ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
రైట్, మహిళా శక్తిని ప్రోత్సహించడంలో మంత్రి నారాయణ స్టైల్ వేరు. మహిళలకు డబ్బులు ఇచ్చి తిరిగి కాంట్రాక్ట్లు కూడా ఇప్పిస్తూ ఉన్నారు, మహిళలకే ఇప్పిస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే లేదు, కాదు, ఉండదు, జరగదు అనేటువంటి మాటలు మంత్రి నారాయణ దగ్గర జరగవు. అన్నీ కూడా మంత్రి నారాయణ చేస్తారు. ఏదైనా కూడా అంటే మనకు డివిజన్ ఏదైతే వాళ్ళు ఏదైతే చెప్తున్నారో మూడు నాలుగు ఐదు డివిజన్ల అభివృద్ధి పదంలో నడవడానికి మంత్రి నారాయణే కారణం అంటున్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.